మా దసరా పండగ అయితే స్టార్ట్ అయిపోయిందండి. Welcome to our channel Swapna Tarangalu. ఈరోజు వీడియో ఏంటంటే ఇంకా దసరా సంబరాలు అయితే జరుపుకుంటున్నాము. మార్నింగే లేచి అందరం స్నానాలు అయితే ముగించుకొని ఇంకా టిఫిన్లు అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా టిఫిన్లోకి అయితే ఉప్మా చేశారు మార్నింగ్. సో అది అయిపోయాక ఇంకా మళ్ళీ పూరి కూడా చేసుకున్నాము. ఎందుకంటే కర్రీలోకి అలా తినడానికి బాగుంటుంది కదా. మళ్ళీ మనం తెలంగాణలో స్పెషల్ అంటే ఇంకా పూరీలు అండ్ మటన్ కర్రీ ఉండాల్సిందే కదా. అందరం కలిసి కూర్చొని అలా పూరీలు చేస్తుంటే ఎంత మజా అనిపించింది తెలుసా. ఇంకా అందరం కలిసి అలా చేస్తున్నామా, ఇలా వెనకాల తినేవాళ్ళు తింటూనే ఉన్నారు పిల్లలందరూ. సరదాగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఇంకా అందరం అయితే పూరీలు అయితే కంప్లీట్ అయితే చేస్తున్నాము మెల్లిగా. ఇలా అందరం కలిసి చేయడం కూడా ఎంత బాగుంటుంది కదా. ఇంట్లో ఇంకా మామూలుగా ఎవరింట్లో అది ఎంత విసుగ్గా చేస్తాం కదా వంట ఒక్కొక్క టైంలో, ఎందుకంటే బాక్సులు వెళ్ళాలి, అలా ఫెస్టివల్ టైం అయినా కూడా హడావిడిగా అది వేరే ఉంటుంది. ఇలా అయితే అందరం కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే అసలు ఆ పని చేసిన స్ట్రెయిన్ కూడా అనిపించదు కదా. నాకైతే అట్లా అనిపిస్తుంది. అందరితో సెలబ్రేట్ చేసుకోవడం అయితే చాలా ఇష్టము. మా పిల్లలకు కూడా అట్లానే ఇష్టము. ఎందుకంటే ఇంకా సింగిల్గా ఉండడము, మన మన దగ్గర ఎవరు ఉండరు కదా, ఇంకా అత్త మామ అట్లా. ఇంకా వాళ్ళకు కూడా ఇంకా రిలేషన్ అంతా తెలుసుకున్నట్టుగా ఉంటుంది. బంధం బంధుత్వాల విలువలు కూడా తెలుస్తాయి కదా అట్లా అనేసి ఇంకా అందరైతే బాగుంటుంది. ఇలా అయితే ఇంకా వంటలు అయితే మెల్లిగా స్టార్ట్ చేశారు. ఆ అమ్మాయి చెప్పాను కదా పనమ్మాయి, ఇంకా తను అందరం కలిసి చేస్తున్నారు. మేమైతే ఇంకా కొంతమంది వెహికల్స్ ఉన్న వాళ్ళు ఇంకా వచ్చేసి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. గుడి దగ్గరికి రాగానే ఇంకా పంతులు గారు అయితే పూజ అయితే స్టార్ట్ చేశాడు. ఇంకా ఎందుకంటే ఆ రోజు ఆయుధము ఇంకా అండ్ వాహనాల పూజలు అయితే కంపల్సరీ చేసుకుంటాము కదా దసరా రోజు అయితే. ఇంకా అలా మేము కూడా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాము. అందరం వెహికల్స్ తెచ్చేసి ఇంకా అక్కడ పెట్టుకొని అయితే పూజ చేసేసినాం. పంతులు గారు ఇంకా పూజ అయితే చేసేసారు. అన్నీ అవి మా మా రిలేటివ్స్ వెహికల్సే అండి. ఇంకా అందరం అయితే ఇలా పూజ చేసుకుంటూ ఉంటే చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడే ఇంకేంటంటే దుర్గామాతను పెడతారు. సో అక్కడ దుర్గామాత ముందు అలా పెట్టారు, గ్రౌండ్లో పెడతారు. విలేజ్ అయితే ఎంత బాగా అనిపిస్తుంది తెలుసా అసలు, పల్లెటూరు వాతావరణం అది మైమర్చిపోతాం అసలు. ఇంకా అలా అయిపోయాక పూజ ముగించుకొని ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంకా భోజనాలు స్టార్ట్ చేయాలి కదా, ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది. చాలా ఎండగా ఉండే ఆ రోజైతే. ఇంకా భోజనం అయితే చేసుకొని ఇంకా మేమైతే చిన్నగా ఇంకా స్టెప్పులు వేశారు మా వాళ్ళందరూ, తో ఏమంటారు తోడల్లుళ్ళు అంటారు కదా, ఇంకా వాళ్ళందరూ కలిసి అలా మజాగా డ్యాన్స్ అయితే చేసేసాము. ఇంకా ఆ తర్వాత ఇంకా అది అయిపోగానే ఇంకా దసరా స్టార్ట్ అవుతుంది కదా ఈవినింగ్, రావణాసురుడిని దహనము. ఇంకా దానికోసం అయితే మేము ఇక్కడ ఏమంటారు అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది మా ఊరికి చివర్లో. ఇంకా అక్కడైతే చాలా బాగా వస్తారు జనాలు అయితే. ఇంకా అక్కడ మేము రావణాసురుడి దహనానికైతే వచ్చేసాము. పబ్లిక్ చూసారా అసలు ఎంత పబ్లిక్ ఉన్నారంటే ఇంకా ఊరంతా అక్కడికే వచ్చేస్తారు అందరూ. అందరూ అలా కలుసుకోవడం, ఇంకా డ్యాన్స్ సెలబ్రేషన్స్ కూడా అవుతాయి పిల్లలవి, సాంస్కృతిక కార్యక్రమాలు అయితే చేస్తారు. ఇంకా ఆ రోజు దుర్గాదేవి అండ్ మహిషాసురమర్దున సమ్మ రాక్షసుడు ఉంటాడు కదా, అది ఒక సాంగ్ చేశారు. ఇంకా చాలా బాగా అనిపించింది. చిన్నపిల్లలైతే భరతనాట్యాలు అలా ఎంత బాగా చేశారో చూడండి పిల్లలైతే. వాళ్ళకు కూడా ఒక కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటే ఇంకా అది వేరే ఉంటుంది కదా లెవెల్. చాలా బాగా అనిపించింది. ఇంకా ఆ ప్రోగ్రాంలు అన్నీ అలా చూస్తూ ఇంకా మేము ఫోటోషూట్స్ కూడా చేసుకున్నాము ఆ గ్యాప్లోనే. ఇంకా అందరం ఫ్యామిలీ అందరం ఒక స్టెప్స్ మీద కూర్చొని ఇంకా అలా ఫోటో సెషన్ చేస్తుంటే అందరూ మా వంకే చూస్తున్నారు, ఇంతమంది ఫ్యామిలీ ఉందా, ఇంత పెద్ద ఫ్యామిలీ అన్నట్టుగా. ఇంకా అలా ఫోటో సెషన్ అయిపోయినాక ఇంకా మెల్లిగా ఇంకా ఊర్లో మధ్యలో అయితే ఇంకా దుర్గాదేవిని మళ్ళీ ఇంకో దుర్గాదేవిని కూడా పెడతారు. ఇంకా అక్కడ నుంచి మనము జమ్మి తీసుకొని ఆ చెట్టుకి ఇంకా అక్కడ నుంచి అయితే ఆ దుర్గాదేవి గుడికి కూడా స్టార్ట్ అయిపోయాము. మా కొంతమంది రిలేటివ్స్ ఈ సంవత్సరం కొంతమంది యాడ్ అయ్యారండి, ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కాకుండా. ఇంకా వాళ్ళైతే ఈ సెలబ్రేషన్స్ చూసి చాలా బాగా అనిపించింది వాళ్ళకి, ఆ అట్మాస్ఫియరు ఇంకా ఆ సెలబ్రేషన్స్ చూస్తే ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం రావాలి రావాలి అన్నట్టుగా అనిపించింది వాళ్ళకు కూడా. ఇంకా అలా చూసారా, రావణాసురుడిని కాల్చేటప్పుడు మాత్రం మాకు చాలా భయం వేసింది. అసలు ఎన్ని టపాసులు అందులో పెట్టేసి అలా ఒక్కటేసారి దహనం చేస్తుంటే అవి టపాసులు అలా పేలుతూ ఉంటాయి. ఇంకా చిన్న ప్లేస్ కాబట్టి ఇంకా అలా దూరం నుంచి చూస్తున్నాము. నేనైతే ఇంకా అలా వీడియో అయితే షూట్ చేశాను మెల్లిగా. చాలా బాగా అనిపించింది. చాలా సేపు అయింది, అదొక హాఫ్ అన్ అవర్ అదే సరిపోయింది దహనంది. ఇంకా అలా బాగా అయిపోయాక సెలబ్రేషన్స్ మామూలుగా ఉండవు కదా. ఇంకా మా అక్క వాళ్ళ పాప అండి తను, చాలా బాగా చేస్తుంది అసలు డ్యాన్స్ అయితే. ఇక అసలు ఏ సాంగ్ పెట్టినా కూడా నేర్చుకోవాల్సిన అవసరమే లేదు, అంత బాగా పర్ఫామ్ చేసింది. ఇంకా అలా అయితే మేము జమ్మి తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంకా అక్కడ మాకు కుంకుమ కూడా ఇచ్చారు. ఆ జమ్మి తీసుకొని అయితే ఇంకా మేము జేబులో పెట్టేసుకొని ఈ దుర్గాదేవి టెంపుల్కి అయితే వచ్చాము. ఏదో జాతర జరుగుతున్నట్టుగా చాలా బాగుంది కదా. అలా దుర్గాదేవి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా పక్కనే మార్కండేయ స్వామి అని టెంపుల్ ఉంటుంది. ఇంకా ఈ దుర్గాదేవిని దర్శించుకొని ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మార్కండేయ టెంపుల్కి వెళ్తాము. అసలు ఒక నాకు ఒక డౌట్ అనిపిస్తుంది అసలు. ఇంకా ఆ రోజు మేమైతే ఇంకా అందరం నాన్ వెజ్ తింటాము, అందరం అన్ని గుళ్ళకు వెళ్తాము. ఇది ఎంతవరకు కరెక్టో అయితే నాకైతే తెలీదు. ఎందుకంటే మామూలుగా మిగతా టైంలో అయితే శివాలయానికి వెళ్ళాలి అంటే మీకు దీని గురించి ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అంటే అలా వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, నాకు ఎప్పుడు ప్రతిసారి సందేహం అనిపిస్తుంది కదా అసలు. అలా వెళ్ళిపోతాము అంటే ఇంకా ఆ రోజు దుర్గాదేవికి అయితే ఆ అవతారానికైతే ఇంకా నాన్ వెజ్ తినడం అయితే తెలుసు, కానీ ఇంకా అలా శివాలయానికి వెళ్ళడం అయితే నాకు అస్సలు తెలియదు. సో ఆ రోజైతే వెళ్తాము, అదొకటి బాగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి దుర్గాదేవి, ఇక్కడ మా మర్ది గారు కూడా ఇంకా మాల వేసుకున్నారు. మర్ది వాళ్ళ బాబు మర్ది వేసుకున్నారు. ఇంకా అలా మేము అక్కడ నుంచి కూడా దర్శనం చేసుకొని మార్కండేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా దర్శనం చేసుకొని ఇంకా అందరం ప్రసాదం పెడితే ఇంకా అందరం కూర్చొని అక్కడ తినేస్తున్నాము. ఇంకా అది అవ్వగానే ఇంకా మెల్లిగా ఇక ఇంటికైతే స్టార్ట్ అయిపోవాలి. ఇక అందరము ఏంటంటే మార్నింగ్ నుంచి ఇంకా అందరము టైర్డ్ అయిపోయి ఉంటాం కదా. సో ఇంకా అది అవ్వగానే ఇంకా అందరము జమ్మి సెలబ్రేషన్స్ కూడా ఉంటాయి. తను మా అక్క వాళ్ళ పాప చెప్పాను కదా, తను నాకు బాగా అటాచ్గా ఉంటుంది. సో ఇదైతే ఇంకా శివాలయం చూడండి ఎలా అలంకరించారో టెంపుల్ని అయితే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంకా పండగ వాతావరణం అంతా టెంపుల్ అదంతా వాతావరణం చూసాక పబ్లిక్ అయితే చాలా తక్కువ ఉండే అండి. ఇంకా బయటకైతే వచ్చేసాము. బయటనైతే అసలు మొత్తం జాతరలాగే ఉంది. మరి మా ఊరు పేరేంటో తెలుసా? భూదాన్ పోచంపల్లి అండి. మరి పోచంపల్లి అనగానే పోచంపల్లి శారీస్ గుర్తొస్తాయిగా. ఇది మర్ది వాళ్ళ షాపు. సో అక్కడ నేను ఊరికే జస్ట్ షూట్ చేశాను, బాగా అనిపించింది. ఇంకా తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ డే అండి ఇది. ముందు రోజు అయితే హలై బలై చేసుకొని జమ్మి పెట్టేసుకొని అయితే పడుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే చెట్ల కిందకి వెళ్దాము అనేసి అయితే అనిపించింది. ఇంకా అందరం కలిసేసి మార్నింగే స్నానాలు చేసుకున్నాము. టైర్డ్ అయి ఉన్నాము, ఫాస్ట్ ఫాస్టే చేసుకున్నాము. ఎందుకంటే ఇలా చెట్ల ప్రాంతాలకి వెళ్తున్నామంటే ఇంకా అదొక సరదా కదా. సో మేమందరం అయితే ఇంకా మళ్ళీ చెట్ల కిందకి అయితే వచ్చేసాము. చాలా ఎండగా ఉండే అసలు. ఇంకా అందరు చూడండి, జెంట్స్ అయితే ఇంకా వాళ్ళ సెక్షన్ వాళ్ళు, పిల్లల సెక్షన్ పిల్లలు, ఇంకా అలా తంగేడు పూలతో అలా డెకరేట్ చేసుకున్నారు మా పిల్లలంతా. జుట్లకి అలా పెట్టుకుంటే చాలా బాగా అనిపించినాయి. ఎల్లో కలర్ చాలా కలర్ఫుల్గా కూడా ఉంది కదా, నాకైతే చాలా బాగా అనిపించింది అసలు. ఇంకా దసరా రోజు కంటే కూడా ఈ నెక్స్ట్ డేనే చాలా బాగా అనిపించింది. ఇది మా పిన్ని వాళ్ళ క్యాట్ అండి, దీని పేరు నేను చెప్తాను. ఇంకా అలా భోజనం అయిపోయాక ఇంకా అందరము డ్యాన్స్ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఎవరికి ఏ సాంగ్ వస్తే అది అసలు నవ్వి నవ్వి కడుపుబ్బిపోయింది, అంత బాగా డ్యాన్స్ చేశారు. ఏ సాంగ్ పెడితే ఇంకా ఆ సాంగ్కి అయితే అందరం కలిసి అలా కజిన్స్, బాబాయిలు, పిన్నిలు అందరము బతుకమ్మ ఆడాము కాసేపు. ఇంకా కాసేపు అయితే ఫుల్ డ్యాన్సులు చేసారు. అసలు ఎంత ఫన్నీగా ఉన్నాయంటే డ్యాన్సులు కూడా, కపుల్స్ డ్యాన్స్ అని ఇంకా కపుల్స్ డ్యాన్స్ కూడా చేసేసాము. ఒక సాంగ్కి అయితే ఇంకా బావ బామ్మర్దులు అయితే భలే ఇరగదీశారండి డ్యాన్స్ అయితే, చాలా బాగా అనిపించింది. ఇంకా పిల్లలైతే ఇంకా పిల్లలు ఏంటంటే ఇంకా మా దాంట్లో ఆడుకోవడానికి కొంచెం వాళ్ళు ఇష్టపడలేదు. సో మళ్ళీ వాళ్ళు వాళ్ళ స్టైల్లో ఇంకా వాళ్ళు పక్కన ఇంకో చెట్టు దగ్గర కూర్చొని వాళ్ళు ఇంకొక స్పీకర్ పెట్టుకొని ఇంకా వాళ్ళ స్టైల్లో వాళ్ళైతే డ్యాన్సులు చేసారు. మేమైతే ఇంకా మేము ఇక్కడ చేసేసినాం. ఇంకా ఈవినింగ్ అవ్వగానే ఇంకా అందరం మళ్ళీ అందరం తినేసి ఇంకా టైర్డ్ అయి ఉన్నాం కదా, అందరం అయితే ఇంకా మళ్ళీ ఇళ్ళకి చేరుకున్నాము. చూడండి ఎంత హడావిడి చేస్తున్నారో పిల్లలు, ఎక్కడ పడితే అక్కడ ఆడుకోవడం ఫ్రీగా అనిపిస్తుంది కదా వాళ్ళకు కూడా. ఇంకా అలా అయితే మేమందరం అయితే ఇంకా అన్నీ ప్యాకప్ చేసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఇదండి వీడియో, ఎంత బాగా అనిపించిందో, మీకు ఎలా అనిపించిందో మీరు ఇలానే షేర్ చేసుకుంటారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.